తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు ఇచ్చే లడ్డూలలో జంతువుల కొవ్వు కల్తీ జరిగిందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా చెప్పి ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తులను ఆందోళనకు గురి చేసిన విషయం తెలిసిందే. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అంతకంటే ఒక అడుగు ముందుకు వేసి అయోధ్యలో రామాలయం ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు తిరుపతి నుంచి పంపిన లడ్డూలలో జంతు కొవ్వు కల్తీ జరిగిందని మరో బాంబు పేల్చారు. దీనితో వివాదం ముదిరి ముదిరి సుప్రీంకోర్టు వరకు వెళ్లిన విషయం కూడా తెలిసిందే. సరైన సాక్ష్యాధారాలు లేకుండా తిరుపతి లడ్డూలో గొడ్డు కొవ్వు కలిసిందని ఎలా చెబుతారని చంద్రబాబు ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అక్కడితో ఆగకుండా రాష్ట్ర ప్రభుత్వం చేసిన సిట్ను వేసిన సిట్ను రద్దు చేసి సిబిఐ ఆధ్వర్యంలో మరో సిట్ను ఏర్పాటు చేసింది. ఆ సిట్ లడ్డు కల్తీ లేక నెయ్యి కల్తీ గురించి అధికారికంగా ఏ విషయము వెల్లడించలేదు. లడ్డూలు కల్తీ కావటం ఒకటి, నెయ్యి కల్తీ కావటం ఒకటి, టూ డిఫరెంట్ ఇష్యూస్ అనే విషయాన్ని గమనించుకోవాలి. ఇప్పటి వరకు సిబిఐ ఎటువంటి సిబిఐ ఏర్పాటు చేసిన సిట్ ఎటువంటి అధికారిక సమాచారం వెల్లడించలేదు. కానీ లీకుల భాగవతం మాత్రం మొదలైంది. అధికారిక సమాచారం వచ్చే వరకు ఈ లీకుల మీదే మీడియా ప్రజలు ఆధారపడాల్సి ఉంటుంది. సిట్ లడ్డూలలో కల్తీ జరిగినట్టు తేల్చలేదు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సరఫరాలో నిబంధనలను పాటించలేదని మాత్రం తేల్చేసింది. నేతి సరఫరా టెండరు సంపాదించిన వారు అనేక అవకతవకలు పాల్పడుతున్నారని కూడా నిర్ధారించింది. ఈ కేసులో ఇప్పటికీ ఇప్పటి సిబిఐ నలుగురు కీలక వ్యక్తులను అరెస్ట్ చేసింది. వారి అరెస్టు రిమాండ్లో పొందుపరిచిన అంశాలను పరిశీలిస్తే సంభ్రమాశ్చర్యాలు కలుగుతాయి. అంటే ఇంత కీలకమైన దేవాలయానికి నేతి సరఫరా విషయంలో కూడా అధికార యంత్రాంగము లేకపోతే ఇతరులు ఏ రకమైన భక్తి శ్రద్ధలు ప్రదర్శించారు, నిబద్ధత ప్రదర్శించారు అనే ప్రశ్నలు తలెత్తుతాయి. ఈ కేసులో ముఖ్య ముద్దాయి ఏఆర్ డైరీ టెండర్ ఒప్పందం ప్రకారం ఈ డైరీ దేవస్థానానికి పది లక్షల కేజీల నెయ్యి సరఫరా చేయాల్సి ఉంటుంది. ఈ డైరీకి ఇంత భారీ స్థాయిలో నెయ్యి సరఫరా చేసే కెపాసిటీ లేదు. అందువల్ల నెయ్యి సరఫరా చేయటానికి రూర్కీ కేంద్రంగా పనిచేసే Bhole Baba organic dairy private limited తో ఒప్పందం కుదుర్చుకుంది. భోలే బాబా డైరీ శ్రీకాళహస్తిలోని వైష్ణవ డైరీకి తన వా తన నేతిని సరఫరా చేసేది. ఆ నేతిని వైష్ణవి డైరీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా చేసేది. ఇందుకోసం వైష్ణవి డైరీ నకిలీ జిఎస్టి ఇన్వాయిస్లను, ఫోర్జరీ చేసిన డాక్యుమెంట్లను, ఫేక్ ల్యాబొరేటరీ నివేదికలను, నకిలీ వారంటీ సర్టిఫికెట్లను వినియోగించేది. అంటే ఎంత సీరియస్ అఫెన్స్ చూడండి. అందుకోసం వైష్ణవి డైరీ నకిలీ జిఎస్టి ఇన్వాయిస్లను, అంటే అధిక జిఎస్టి అధికార యంత్రాంగం నిద్రపోతుంది లేకపోతే నిద్ర నటిస్తుంది, ఫోర్జరీ చేసిన డాక్యుమెంట్లను వీటికి వెరిఫై చేసి అథెంటికేట్ చేసే యంత్రాంగం లేదు, నకిలీ వారంటీ సర్టిఫికెట్లను వినియోగించేది, ల్యాబొరేటరీ నివేదికలు, ఫేక్ ల్యాబొరేటరీ నివేదికలు, అంటే ఎంత దరేకాన అంటే ఇష్టం ఇష్టారాజ్యం.
అంటే డబ్బు లంచాలు తీసుకుని లంచాల మత్తులో అధికార యంత్రాంగము తిరుమల తిరుపతి దేవస్థానం జోగుతుందనుకోవాలా? ఖచ్చితంగా ఈ ఈ అంశాలను అన్నింటినీ ప్రజలు ప్రశ్నిస్తారు. రెండు వేల ఇరవై రెండు మార్చి నెలలో టీటీడీ నెయ్యి సరఫరాకు టెండర్లను ఆహ్వానించింది. వైష్ణవి డైరీ ప్రతినిధులు డాక్యుమెంట్లను తారుమారు చేసి ఏఆర్ డైరీ పేరన కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. వైష్ణవి డైరీ నిజానికి రెండు వేల ఇరవై రెండు జూన్ ముందు తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సరఫరా చేసేది. అయితే ఈ సంస్థ సరఫరా చేస్తున్న నెయ్యి నాణ్యతపై అనుమానం వచ్చిన టీటీడీ అధికారులు ఆ కంపెనీ టెండర్ ప్రక్రియలో పాల్గొనకుండా అనర్హత వేటు వేశారు. నెయ్యి సేకరణ, సరఫరాదారులకు చెల్లింపులు, ఇతర పత్రాలు అధికారులు కోరిన స్థాయిలో వైష్ణవి డైరీ సమర్పించలేకపోయింది. అనర్హత వేటు పడింది. దీనితో అనర్హత వేటు పడింది. అయితే ఈ అనర్హత వేటుని తప్పించుకోవటానికి వైష్ణవి డైరీ చాలా తెలివిగా వ్యవహరించింది. ఆ సమయంలోనే భోలే బాబా డైరీ డైరెక్టర్లు కోమల్ జైన్, విపిన్ జైన్ వైష్ణవి డైరీలో డైరెక్టర్లుగా చేరారు. అంటే తాము డైరెక్టర్లుగా చేరినాక తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేస్తాము, అది కల్తీ నెయ్యిని కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి విక్రయించగలమన్న ధీమాతోటి ఆ డైరెక్టర్గా చేరారా ఈ పొమిల్ జైన్, విపిన్ జైన్. వారు తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సరఫరా చేయడానికి ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించడం ప్రారంభించారు. వారు ఏఆర్ డైరీ మేనేజింగ్ డైరెక్టర్ రాజశేఖర్ను కలిసి తమ తరఫున టెండర్ ప్రక్రియలో పాల్గొనేలా ఒప్పించారు. కేజీ నెయ్యికి రెండు రూపాయల డెబ్బై ఐదు పైసల నుంచి మూడు రూపాయల వరకు కమిషన్ ఇవ్వటానికి కూడా ఆఫర్ ఇచ్చారు ఏఆర్ డైరీ. రెండు వేల ఇరవై జూన్ పన్నెండు నుంచి జూలై నాలుగు వరకు, రెండు వేల ఇరవై మూడు జూన్ పన్నెండు నుంచి జూలై నాలుగు వరకు టీటీడీకి అనేక కాంట్రాక్ట్ అనేక కేట అనేక నెయ్యి ట్యాంకర్లు వచ్చాయి. అవి ప్రమాణాలకు అనుగుణంగా లేవు. అప్పుడు ఆ నేతి శాంపిల్స్ టీటీడీ గుజరాత్లోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ప్రయోగశాలకు పరీక్షల కోసం పంపించింది. అలా పంపిన శాంపిల్స్ లో జంతు సంబంధిత కొవ్వు పదార్థాల ఆనవాళ్లు ట్రేసెస్ ఉన్నట్టు ఎన్డీడీబీ తేల్చింది. అంటే ఈ కొత్త ప్రభుత్వం అధికారంలోకి రాకముందే ఈ నేటి శాంపుల్స్ ను ఎన్డీడీబీకి పంపించినట్లుగా నిర్ధారణ అవుతుంది. జూలై నెలలో టీటీడీ అనేక ట్యాంకర్లను తిరస్కరించి తిరిగి పంపించింది. కోయంబత్తూరులోని ఏఆర్ డైరీ ఫ్యాక్టరీకి తిరస్కరించిన ఈ ట్యాంకర్లు తిరిగి పంపించకుండా వైష్ణవి డైరీకి ట్యాంకర్లను తరలించారు. భోలేబాబా డైరీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో దేవస్థానానికి నెయ్యి సరఫరా చేసింది. అప్పుడు టీటీడీ కేజీకి చెల్లించిన ధర రెండు వందల తొంభై ఒక్క రూపాయలు. తర్వాత భోలేబాబా డైరీ వైష్ణవ డైరీకి రెండు నుంచి మూడు శాతం కమిషన్ మీద నెయ్యి సరఫరా చేయటం ప్రారంభించింది. నెయ్యి సరఫరా వ్యవహారంలో టీటీడీ సిబ్బంది జోక్యం కూడా ఉండవచ్చునని సిబిఐ నేతృత్వంలోని సిట్ అనుమానిస్తున్నారు. అందువల్లనే తాను అరెస్టు చేసిన తాము అరెస్ట్ చేసిన నలుగురిని తమ కస్టడీకి పంపించాలని కోరుతోంది. డెహ్రాడూన్లోని పొమల్ జైన్, విపిన్ జైన్లు నివాసాలలో కూడా సిట్ సోదాలు జరిపింది. వారి వద్ద కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నట్టు భోగట్ట. లడ్డూలో లడ్డూలలో కల్తీ వార్తలు భగ్గుమనటంతో పొమల్ జైన్, విపిన్ జైన్ వైష్ణవి డైరీలో తమ డైరెక్టర్షిప్లకు రాజీనామా చేశారు. ఇది itself maybe a big proof. తమ డ్రైవర్లు సురేంద్ర సింగ్, సౌరభ్ కాశ్యప్లను తమ స్థానంలో డైరెక్టర్లుగా చేర్చారు. ఇద్దరు జైన్లు తమ మొబైల్ ఫోన్లను కూడా ధ్వంసం చేసినట్టు చెప్తున్నారు. విలువైన సమాచారం సేకరించిన సిట్ను మనం మనసారా అభినందించాలి. అయితే సిట్ పలు కీలక ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. టెండర్ల ప్రక్రియ ఎందుకింత అధ్వాన్నంగా ఉంది? ఎప్పటి నుంచి అధ్వాన పరిస్థితి కొనసాగుతోంది? మూడు, ప్రభుత్వాలు మారినప్పుడు ఈ టెండర్ల ప్రక్రియకు మెరుగుపరచడానికి ఏమైనా ప్రయత్నాలు జరిగాయా? టెండర్ల ప్రక్రియలో పాల్గొనే కంపెనీల అర్హత అనర్హతలపై తుది నిర్ణయం తీసుకునే అధికారం ఎవరికి? టెండర్ల జా ఆరు ఐదో ప్రశ్న, టెండర్ల జారీ అధికారుల స్థాయిలో జరుగుతోందా లేక దేవస్థానం బోర్డు డైరెక్టర్ల స్థాయిలో జరుగుతోందా? ఆరు, బోర్డు సభ్యులుగా నామినేట్ అయిన వారికి నేతి సరఫరాలో ప్రత్యక్ష పరోక్ష సంబంధాలు ఏమైనా ఉన్నాయా? ఏడు, నందిని, విజయ డైరీ వంటి సహకార సంస్థలను టెండర్ల ప్రక్రియలో ప్రోత్సహించే పద్ధతి ఏదైనా ఉందా? వేల కోట్ల ఆదాయం ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం అత్యాధునిక నేతి నాణ్యతా పరీక్షా కేంద్రాలను ఎందుకు ఏర్పాటు చేయలేదు? ఎన్డీడీబీ మీద ఎందుకు ఆధారపడాల్సి వచ్చింది? తొమ్మిది, టెండర్లు వాడే కంపెనీలు, సబ్ కాంట్రాక్టర్లు, సబ్ సబ్ కాంట్రాక్టర్ల నుంచి నెయ్యి సేకరిస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి తెలుసా తెలియదా? పదో ప్రశ్న, కాలయాపన చేయకుండా ఎంతటి వారినైనా చట్టం ముందుకు తీసుకువచ్చేందుకు సిట్ చొరవ తీసుకుంటున్నదా? ఈ ప్రశ్నలన్నిటికీ సమా ప్రజలు సమాధానాలు కోరుకుంటున్నారు. ఈ సమాధానాలు రావటానికి ఇంకెంతకాలం పడుతుంది?